Welcome to K R Engineering and Career Guidance YouTube channel. K R YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం సుస్వాగతం. కేఆర్ యూట్యూబ్ ఛానల్ను ఇప్పటి వరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఛానల్ కూడా వీడియో చూస్తున్నప్పుడు లైక్ చేయండి. మీరు ఎక్కువ మంది లైక్ చేయడం ద్వారా ఎక్కువ మందికి మన యొక్క వీడియో చేరాలనేది మన యొక్క తాపత్రయం. కేఆర్ పర్సనల్ గైడెన్స్ కావాల్సిన వారు కేఆర్ mentership గ్రూప్స్ ఉన్నాయి, వాటిలో జాయిన్ అవ్వచ్చు. కేఆర్ జనరల్ గ్రూప్స్ కూడా ఉన్నాయి, వాటిలో కూడా నిరంతరం అప్డేట్స్ తెలుసుకోవడానికి ఇంజనీరింగ్ సంబంధించి ఆ గ్రూప్లో జాయిన్ అవ్వచ్చు. మరి ఎంసెట్ కౌన్సిలింగ్ కానీ సెకండ్ ఫేజ్ థర్డ్ ఫేజ్ ఉంది. మరియు B category counselling, C S A B counselling కోసం ప్రత్యేకంగా mentership గ్రూప్స్ ఉన్నాయి, వాటిలో కూడా ఆసక్తి గల అభ్యర్థులు జాయిన్ అవ్వచ్చు. మరి ఈరోజు అప్డేట్ ఏంటంటే ఎంసెట్ ఫేజ్ వన్ కంప్లీట్ అయిపోయింది తెలంగాణ రాష్ట్రంలో. ఫేజ్ టూ రేపటి నుంచి ప్రారంభం కాబోతూ ఉంది. మరి ఇప్పటి వరకు ఎవరైనా స్లాట్ బుక్ చేసుకున్నట్లయితే మళ్ళీ వారికి స్లాట్ బుక్ చేసుకునే అవకాశం కల్పించారు. రేపు స్లాట్ బుక్ చేసుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పనిసరిగా ఫేజ్ వన్లో స్లాట్ బుక్ చేసుకునే అభ్యర్థులు ఎవరైనా ఉంటే ఇప్పుడు స్లాట్ బుక్ చేసుకోవాల్సిందిగా కోరడం జరుగుతూ ఉంది. మరి ఈ స్లాట్ బుక్ చేసుకున్న వారికి ఎల్లుండి అంటే ఇరవై ఏడున మీకు certificate verification only one day time ఉంటుంది. కాబట్టి అంటే రేపు ఒక్కరోజు స్లాట్ బుకింగ్ ప్లస్ ఎల్లుండి సర్టిఫికేట్ వెరిఫికేషన్, అంటే ఇప్పటి వరకు సర్టిఫికేట్ వెరిఫికేషన్లో పాల్గొన్న వారికి మాత్రమే ఈ అవకాశం ఉంటుంది. ఆల్రెడీ స్లాట్ బుకింగ్ చేసి వెరిఫికేషన్ చేసుకున్న వాళ్ళు మళ్ళీ వెళ్ళాల్సిన అవసరం లేదు. మరి మనకు వెబ్ ఆప్షన్స్ కూడా మనకు సమయం వచ్చేసి ఇరవై ఏడు ఇరవై ఎనిమిది ఈ రెండు రోజుల్లో మనం వెబ్ ఆప్షన్స్ పెట్టుకునే అవకాశం ఉంది, టూ డేస్. కాబట్టి మీకు ఆల్రెడీ ఫేజ్ వన్లో మంచి సీట్ పొంది రిజర్వ్ చేసుకున్నారు సీట్ను, ఆన్లైన్ సెల్ఫ్ రిపోర్ట్ చేశారు. చేయని వాళ్ళు కూడా కొంత ఆసక్తిగా వాళ్ళు, ఆసక్తి లేని వాళ్ళు సీటు ఫీజు కట్టకుండా కూడా ఉన్నారు. మరి ఇటు మెరుగైన సీటు కోసం కానీ అటు అసలే సీట్ రాని వాళ్ళు కానీ సీట్ కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నారు. మరి కొంత జాగ్రత్తగా ఫేజ్ టూలో కనుక మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకుంటే మీకు తప్పకుండా సీట్ రాని వారికి సీట్ వస్తుంది. సీట్ వచ్చిన వారికి కూడా మెరుగైన సీటు వచ్చే అవకాశం ఉంది. మరి ఎల్లుండి నుంచి వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి. చాలామంది వ్యూయర్స్ నుంచి కాల్స్ వస్తూ ఉన్నాయి, ఇంజనీరింగ్ సీట్ల సంఖ్య పెరుగుతుందా లేదా అని. మరి నిన్నటి నుంచి కూడా చాలా వరకు ఈరోజు నిన్న చాలామంది పేరెంట్స్ కానీ ఆస్పిరెంట్స్ కానీ కాల్ చేయడం జరుగుతూ ఉంది. మరి ఇంజనీరింగ్ సీట్ల ఖచ్చితంగా ఒక ఐదు నుంచి పదివేల మధ్య ఇంజనీరింగ్ సీట్లు పెరుగుతాయని మనకు సమాచారం ఉంది. కానీ మరి ఎల్లుండి నుంచే వెబ్ ఆప్షన్స్ మనకు ఎనేబుల్ అవుతాయి కాబట్టి మరి ప్రభుత్వం ఒక నిర్ణయం తీసుకొని ఈ యొక్క సీట్లను రేపు పెంచుతుందా లేదా సీట్లకు సంబంధించిన ఫైనలైజేషన్ నిర్ణయం రేపు జరుగుతుందా లేదా వేచి చూడాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే వివిధ కాలేజీల యొక్క కన్వర్షన్ సీట్లు తప్పకుండా రావాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ కన్వర్షన్ సీట్లు పెంచడం ద్వారా ప్రభుత్వానికి ఎలాంటి ఫీ రీయింబర్స్మెంట్ భారం అనేది పడదు. ఎందుకంటే ఆల్రెడీ ఇప్పటికే ఈ సీట్లు జస్ట్ బ్రాంచ్ కన్వర్షన్ మాత్రమే ఉన్నాయి కాబట్టి ప్రభుత్వంపై ఆర్థిక భారం పడే అవకాశం లేనందున ఈ సీట్లు మాత్రం ఖచ్చితంగా పెంచే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. మరి చివరి వరకు ఎంసెట్ సీట్ల పెంపుపై వెయిట్ చేయడం అనేది మనకు కొత్త ఏం కాదు. గత రెండు మూడు సంవత్సరాలుగా కూడా ఈ పరిణామాలు చూస్తున్నాం. గతంలో కూడా ఆటోమేటిక్గా కౌన్సిలింగ్ స్టార్ట్ అయిన తర్వాత కూడా కొన్ని సీట్లు ఎనేబుల్ చేసిన సందర్భాలు గతంలో చూసాం. మరి రేపటి నుంచి కౌన్సిలింగ్ ఉంటే ఈరోజు అర్ధరాత్రి కూడా మనకు సీట్ల పెంపుపై జీవో వచ్చిన సందర్భాలు కూడా చూస్తున్నాం. కాబట్టి ఏదైనా జరగవచ్చు. కాకపోతే చాలామంది కొంత ఈసారి కట్ ఆఫ్ వేరియేషన్ ఎక్కువ ఉండడం వల్ల పేరెంట్స్ కానీ ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ కానీ కొంతవరకు ఆందోళన చెందడం జరుగుతుంది. మరి దీనికి కారణం మీకు తెలుసు. ఈసారి జోసాలో కాంపిటీషన్ ఎక్కువ ఉండడం వల్ల, ఎక్కువ మంది మనకు జేఈ మెయిన్స్ పరీక్ష రాయడం వల్ల అక్కడ సక్సెస్ కాలేని వాళ్ళందరూ వివిధ ప్రైవేట్ యూనివర్సిటీలకు లక్షలు పెట్టి అక్కడికి వెళ్ళలేక చాలామంది ఎంసెట్ వైపు మొగ్గు చూపడం వల్ల ఈ యొక్క ఎంసెట్కు విపరీతమైన కాంపిటీషన్ అనేది ఈ సంవత్సరం చూస్తున్నాం. చాలామంది మేనేజ్మెంట్ సీట్లు కూడా వన్ మంత్ టూ మంత్స్ బ్యాకే చాలామంది పేరెంట్స్ రిజర్వ్ చేసుకుని ఉన్నారు. మరి లక్షలు లక్షలు పెట్టి ఇలాంటి సమయంలో సీట్లు కొనడం అవసరమా అంటే ఖచ్చితంగా పేరెంట్స్ తమ పిల్లల్ని ఏదో రకంగా ఒక కాలేజీలో జాయిన్ చేయించాలి. మరి వాళ్ళు ఎంసెట్లో సక్సెస్ కాలేదు కాబట్టి మిగతా ఆల్టర్నేట్స్ లేవు వాళ్ళకు. కాబట్టి ఖచ్చితంగా ఇటు మేనేజ్మెంట్ వెళ్ళడం కానీ, లేకపోతే నెక్స్ట్ వేవ్ లాంటి ఇన్స్టిట్యూట్లకు వెళ్ళడం కానీ, లేకపోతే మిగతా ప్రైవేట్ యూనివర్సిటీలకు వెళ్ళడం కానీ ఆల్టర్నేటివ్స్ చూసుకోవాల్సిందే. దాంట్లో ఉన్న ఆల్టర్నేటివ్స్లో మనం నెక్స్ట్ వేవ్ కూడా ఒక మంచి ఆల్టర్నేటివ్ కూడా సూచించడం జరిగింది. ఆసక్తి గల అభ్యర్థులు దాంట్లో జాయిన్ అవుతున్నారు. మిగతా మనం కొందరు ఆల్రెడీ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో మేనేజ్మెంట్ సీట్ల కోసం రిజర్వ్ చేసుకుని కూడా ఉన్నారు. మరి ఇప్పటికి కూడా చాలామంది సీట్లు పెరుగుతాయా లేదని కాల్ చేస్తున్నారు. ఒకవేళ సీట్లు పెరిగే అవకాశం లేకపోతే మేము మిగిలిన మేనేజ్మెంట్ సీట్ల వైపు వెళ్తామని అడుగుతూ ఉన్నారు. మరి సీట్ల పెంపు అనేది పూర్తిగా ప్రభుత్వం తీసుకోవాల్సిన ఒక విధానపరమైన నిర్ణయం. మరి ఇంతమంది ఇన్ని వేల మంది ఇటు పేరెంట్స్ కానీ ఆస్పిరెంట్స్ కానీ ఆందోళనతో ఎదురు చూస్తున్నారు. కనీసం ఈ యొక్క బ్రాంచ్ కన్వర్షన్ సీట్లైనా పెరిగితే కొంతవరకు ఈ యొక్క అభ్యర్థులు ఊరట పొందే అవకాశం ఉంది.
ఎందుకంటే ఈసారి కొంతమంది డిసప్పాయింట్మెంట్లో ఉన్నారు. గతంలో మనకు దాదాపు లాస్ట్ ఇయర్ పదిహేను వేల ఆరు వందల సీట్లు ఇంజనీరింగ్ సీట్లు పెరగడం జరిగింది. దాని తర్వాత two thousand twenty two plus twenty three cut off పోల్చుకుంటే చాలా వరకు వేరియేషన్ ఉండడం జరిగింది. మరి అంత అన్ని సీట్లు ఉన్నాయని చెప్పేసి చాలామంది వెబ్ ఆప్షన్స్ పెట్టుకొని ఉన్నారు. మరి దీంట్లో నుంచి చాలా వరకు కొన్ని బ్రాంచెస్ యొక్క అలైడ్ బ్రాంచెస్లో కూడా కొన్ని IT లాంటి బ్రాంచ్లు తీసేయడం కానీ, లేదా ఇంటర్నెట్ ఆఫ్ థింగ్స్ లాంటి బ్రాంచ్లు కన్వర్షన్ చేయడం కానీ చేయడం వల్ల కొంత కట్ ఆఫ్ అనేది తగ్గడం మనం చూసాం. మరి విపరీతంగా కట్ ఆఫ్లో వేరియేషన్ చూసాం. అంటే ఇప్పుడు విచిత్రమైన పరిస్థితి ఏంటంటే దాదాపు గతంలో మనం చూసినట్లయితే లక్ష యాభై లక్ష అరవై వేలు వచ్చిన హైదరాబాద్లో ఏదో కాలేజీలో సిఎస్సి బ్రాంచ్కి సంబంధించిన సీట్ వచ్చేది. మరి ఇప్పుడు సిఎస్సి కాదు ఈసీ కూడా గగనమైపోతుంది. ఎందుకంటే చాలామంది ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్ సిఎస్సి ఈసీ రెండు బ్రాంచుల్ని పూర్తిగా ninety eight ninety nine percent వరకు క్యాప్చర్ చేస్తున్నారు. కాబట్టి వేకెన్సీస్ లేవు. మరి ఉన్న వేకెన్సీస్ లేదా అందుబాటులో వచ్చిన వేకెన్సీస్ లేదా ఏమైనా షిఫ్ట్లు అయితే వాటిలో వచ్చే వేకెన్సీస్ మాత్రమే సెకండ్ ఫేజ్లో మనకు లభ్యమయ్యే అవకాశం ఉంది. మరి ఎక్కువ మనకు ఫ్లెక్సిబిలిటీ ఆఫ్ సీట్ రావాలంటే తప్పనిసరిగా ఈ సీట్ల సంఖ్య పెరగాల్సిన అవసరం ఉంది. కాబట్టి పెంచాలని కూడా మనం భావిద్దాం. ఏదేమైనా ప్రభుత్వం రేపు ఏదో ఒక ఫైనల్ నిర్ణయం వెలువరించాలని కోరుతూ ముగించడం జరుగుతుంది. Thank you thank you వరండా.